ఇవే ఈవినింగ్ పూట అయితే ఇక్కడ ఒక కాలేజ్ ఉంది, Forest College and Research Institute అంట, తెలంగాణ వాళ్ళది. అసలు బ్యూటిఫుల్ ఇది, చూద్దాం. ఇక్కడ ఏదో ఉంది కదా, చలో పోదాంపా, పిలిచి. వావ్, మన కళ్ళు ఉంటుందో ఓడన తిరుగుతాడో పోయిన తర్వాత తెలీదు, చూద్దాంపా. ఇక్కడ నుంచి నాకు తెలిసి వ్యూ అనుకుంటా, వ్యూ చూడ్డానికి. కింద తాళమేషిన్లు అబ్బా లేదు, that's okay. మంచిగా ములుగు ఇది బేసిక్గా. కాలేజ్ రీసెర్చ్ వాళ్ళది బస్ స్టాప్ కూడా ఒకటి ఉంది. అండ్ మన జాస్మిన్ ఫ్లవర్స్ వండర్ఫుల్. కానీ ఇది దిగుతూ ఉంటే ఆ ఫీలే వేరు. Nice. And evenings sunset.